ఒంగోలు పట్టణంలోని రూడ్ సెట్ సంస్థలో డిసెంబర్ 9వ తేదీ నుండి 30 రోజుల పాటు మహిళలకు బ్యూటీ పార్లర్ నందు ఉచిత శిక్షణ ప్రారంభమవుతుందని సంస్థ డైరెక్టర్ పి శ్రీనివాస్ రెడ్డి తెలియజేశారు. ఉచిత వసతితో పాటు భోజన సౌకర్యం కల్పించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మన ఒంగోలు రూడ్ సెట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. రూడ్ సెట్ అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, Rural Development and Self Employment Training Institute అండి. ఇది మన ఒంగోలు భాగ్యనగర్ 4th line 11th క్రాస్లో ఉంది. మా ఇన్స్టిట్యూట్లో మన మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ చే పొందుపరిచినటువంటి ఎన్ఎస్క్యూఎఫ్ అలైన్డ్ 64 ఎన్ఎస్క్యూఎఫ్ అలైన్డ్ కోర్సెస్లో ఉచితంగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం. ఉచిత భోజన సౌకర్యం, ఉచిత వసతి సదుపాయంతో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం అండి. ఆ ట్రైనింగ్లో భాగంగానే డిసెంబర్ 9వ తేదీ నుంచి వచ్చే నెల జనవరి 7వ తేదీ వరకు ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ మహిళలకు బ్యూటీ పార్లర్ మేనేజ్మెంట్ కోర్సులో ఉచితంగా ట్రైనింగ్ ఇస్తున్నాము. సో ఈ ట్రైనింగ్ కోర్సు నేర్చుకోదలిచిన వారు ఈ కింది నెంబర్కి కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఫోన్ నెంబర్ వచ్చేసి 8309915577.